హాయ్ హలో అండి, welcome back to Raza Properties. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ల్యాండ్ కోసం చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి. ఇది మనకి ఇప్పుడు వెంచర్లో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే నేషనల్ హైవే అనేది ఉందండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో గవర్నమెంట్ వాల్యూ కంటే కూడా ఫార్టీ పర్సెంట్ తక్కువకే మనకి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పది కిలోమీటర్ దూరంలో పోతూరు విలేజ్లో మనకి నూట యాభై గజాల వెంచర్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకు వచ్చేసరికి ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ముప్పై ఐదు అండి, లోతు వచ్చేసరికి ముప్పై ఎనిమిది అండి. ఇది స్క్వేర్ బిట్ అనమాట అండి. కొలతల పరంగా కూడా చాలా బాగుందండి. ఇది మొత్తంగా నూట యాభై గజాలు అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. మనకి ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే గుంటూరు చెన్నై నేషనల్ హైవే అనేది ఉందన్నమాట అండి. మరియు కాలేజెస్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఏడు లక్షల యాభై వేల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫార్టీ పర్సెంట్ దాకా తక్కువగానే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తారండి. అలానే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.